Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే డై అమోనియం ఫాస్ఫేట్పై మెట్రిక్ టన్నుకు 3,500 రూపాయల చొప్పున వన్ టైం స్పెషల్ సబ్సిడీని 2025 జనవరి 1 నుంచి తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కేంద్ర కేబినెట్ పొడిగించడం జరిగింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పునర్వ్యవస్థీకరించిన వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాన్ని 2025-26 వరకు కొనసాగించడానికి కేబినెట్ ఆమోదం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు డై అమోనియం ఫాస్ఫేట్ గురించి తెలుసుకుందాం. డై అమోనియం ఫాస్ఫేట్ అనేది ప్రపంచంలో అత్యంత విస్తృతంగా ఉపయోగించే భాస్వర ఎరువు. దీని యొక్క రసాయన సూత్రం NH42HPO4గా చూస్తాం. అయితే దీని యొక్క కాంపోజిషన్ అనేది 18% నైట్రేట్, 46% ఫాస్ఫరస్ పెంటాక్సైడ్ కలిగి ఉంటుంది. అదేవిధంగా నీటి ద్రావణీయత అనేది 588 గ్రాములు పర్ లీటర్కి దీని యొక్క సాంద్రత అనేది ఉంటుంది. దీని యొక్క pH విలువ అనేది 7.5 నుంచి 8 వరకు ఉంటుంది. అయితే దీని యొక్క ఉపయోగం వ్యవసాయానికి దీని యొక్క ఉపయోగం ఏమిటంటే డిఏపి ఎరువు మొక్కల పోషణకు ఒక అద్భుతమైన వనరుగా ఉంటుంది. అందువల్ల మొక్కలకు లభించే ఫాస్ఫేట్, అమోనియంను విడుదల చేయడానికి ఇది మట్టిలో త్వరగా కరిగిపోతూ ఉంటుంది. డిఏపి యొక్క గుర్తించిన లక్షణం ఏంటంటే ఆల్కలిన్ pH. ఇది కరిగే గ్రాన్యూల్ చుట్టూ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వ్యవసాయేతర ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే డిఏపికి అదనపు ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో అది అగ్ని నిరోధకంగాను, అదేవిధంగా మెటల్ ఫినిషింగ్ వంటి వివిధ పారిశ్రామిక ప్రక్రియల్లో భాగంగా, దీని తర్వాత ఈస్ట్ కిణ్వ ప్రక్రియ కొనసాగించడానికి వైన్కి ఇది తోడ్పడటంలో ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా జున్ను ఉత్పత్తి చేయడానికి పాలకు ఇది తోడ్పడుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి తెలుసుకుందాం. దీనిని 2016 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే రైతులకు సరసమైన సమగ్రమైన పంటల బీమాను అందించడం. అంతేకాకుండా విత్తనానికి ముందు నుంచి కోత అనంతరం వరకు కూడా రైతుకు కలిగేటటువంటి నష్టాలను ఇది కవర్ చేస్తుంది. దీని యొక్క కవరేజ్ అనేది నిరోధించలేని ఏవైతే సహజ ప్రమాదాలు ఉంటాయో వాటి నుంచి రక్షిస్తుంది. ఉదాహరణకి వడగండ్లు, వరదలు, వానలు, కొండ చర్యలు విరిగిపడటం, కార్చిచ్చులు వంటి వాటి నుంచి ఇది రక్షిస్తూ ఉంటుంది. స్థానిక విపత్తులు, అదేవిధంగా తుఫానులు, భారీ వర్షాలు, వడగళ్ళ నుంచి పంట కోత అనంతర నష్టాల వరకు కూడా ఈ కవరేజ్ అనేది మనకి ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క ప్రీమియం కనుక చూసుకున్నట్లయితే ఏకరూపత మరియు ప్రాప్యతను ధృవీకరించడానికి ఒకే దేశం ఒకే పంట ఒకే ప్రీమియంను అనుసరిస్తూ ఉంటుంది. సాంకేతికత ఆధారిత ఆవిష్కరణలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఎస్టెక్.
ఇందులో సాంప్రదాయ పంట కోత ప్రయోగాల స్థానంలో దిగుబడి అంచనా కోసం రిమోట్ సెన్సింగ్ను ఉపయోగిస్తూ ఉంటారు. రెండవది క్రాపిక్. ఇందులో భాగంగా రియల్ టైమ్ డ్యామేజ్ అసెస్మెంట్ కోసం జియో ట్యాగింగ్ ఫోటోలను ఉపయోగిస్తూ ఉంటారు. మూడవది విండ్స్. ఇందులో భాగంగా ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లు మరియు రెయిన్ గేజ్ ద్వారా హైపర్క్లోల్ వాతావరణ డేటాను అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేషనల్ క్రాప్ ఇన్సూరెన్స్ పోర్టల్ గురించి తెలుసుకుందాం. ఇది రైతులు, బీమా సంస్థలు, బ్యాంకుల మధ్య పరస్పర చర్యలను క్రమబద్ధీకరిస్తూ పారదర్శకతను నిర్ధారిస్తూ ఉంటుంది. అయితే 2016 నుంచి 2023 వరకు వచ్చినటువంటి బీమా చేసిన దరఖాస్తులు గనక చూసుకున్నట్లయితే 56.96 కోట్ల మంది ఈ బీమాకి దరఖాస్తులు అనేవి వచ్చాయి. అదేవిధంగా చెల్లించిన క్లెయిములు గనక చూసుకుంటే రైతుకు 1,54,469 కోట్లు అనేది ఈ పథకం కింద పంపిణీ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్ ఎస్టెక్ కింద 100% టెక్నాలజీ ఆధారిత దిగుబడి అంచనా అనేది ఏర్పాటు కావడం జరిగింది. 2024-25 సంవత్సరానికి 90:10 కేంద్ర రాష్ట్ర నిధుల భాగస్వామ్య నిష్పత్తితో విన్స్ అమలుకు ఆమోదం లభించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రీమియంలో 90% సబ్సిడీ అనేది ఈశాన్య రాష్ట్రాలపై దృష్టి పెట్టి ఈ పథకం ద్వారా సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇటీవల పరిణామాలు గనక చూసుకున్నట్లయితే, అంటే 2021 నుంచి 2026 వరకు ఉన్నటువంటి పరిణామాలు గనక చూసుకున్నట్లయితే 2025-26 వరకు 69,515.71 కోట్ల వ్యయంతో ఈ పథకాన్ని ఆమోదం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా fund for innovation and technology FIAT కనుక చూసుకున్నట్లయితే సాంకేతికంగా సమగ్రతను పెంపొందించడానికి 824.77 కోట్ల కార్పస్ను దీనికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క ప్రాముఖ్యత, అసలు ఈ పథకం యొక్క ప్రాముఖ్యత కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది రైతు సాధికారికత. అంటే రైతుకి సంబంధించినటువంటి ఆర్థిక భద్రతా వలయాన్ని అందిస్తూ ఆదాయాలను స్థిరీకరించి సృజనాత్మక వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహిస్తూ ఉంటుంది. రెండవది వ్యవసాయ స్థిరత్వం. ఇందులో భాగంగా ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రమాదాలను తగ్గించి భారతీయ వ్యవసాయంలో స్థితిస్థాపకతను నిర్ధారిస్తూ ఉంటుంది. మూడవది సాంకేతిక సమగ్రత. ఇందులో భాగంగా పంట నష్టం అంచనాలో ఖచ్చితత్వాన్ని పెంచి క్లెయిమ్ సెటిల్మెంట్లను వేగవంతం చేస్తూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే ఎగుమతులను పెంచడానికి ఆహార పరీక్ష మౌలిక సదుపాయాలను విస్తరించాలని వాణిజ్య మంత్రిత్వ శాఖ యోచిస్తున్నట్లు ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు బుధవారం తెలపడం జరిగింది. మంత్రిత్వ శాఖ పరిధిలోని ఎగుమతి తనిఖీ మండలి ఎగుమతుల కోసం ఆహార పరీక్షా మౌలిక సదుపాయాలపై వివరణాత్మక గ్యాప్ అసెస్మెంట్ అధ్యయనాన్ని ప్రారంభించడం జరిగింది.
అయితే ఎగుమతులను పెంచడానికి ఆహార పరీక్షా మౌలిక సదుపాయాలను పెంచడంపై వాణిజ్య మంత్రిత్వ శాఖ దృష్టి సారించడం జరిగింది. వాణిజ్య శాఖ ఆధ్వర్యంలోని ఎక్స్పోర్ట్ ఇన్స్పెక్షన్ కౌన్సిల్ ఈ కార్యక్రమానికి నేతృత్వం వహిస్తుంది. ఇప్పుడు EIC ద్వారా ఉన్నటువంటి చొరవలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది గ్యాప్ అసెస్మెంట్ స్టడీ. ఇందులో భాగంగా ఆహార పరీక్షా మౌలిక సదుపాయాలపై కమాడిటీల వారీగా, ప్రాంతాల వారీగా విశ్లేషణ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీంతోపాటు 2-3 నెలల్లో ఉన్నటువంటి లోటుపాట్లను పరిష్కరించడానికి సమగ్రమైనటువంటి ప్రణాళికలను రూపొందించాలని ఇది లక్ష్యంగా పెట్టుకుంది. రెండవది అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం. ఇందులో భాగంగా మెరుగైన టెస్టింగ్ కొరకు IoT ఆధారిత నమూనా పద్ధతులు, దీంతోపాటు తనిఖీ, టెస్టింగ్ మరియు సర్టిఫికేషన్ల ప్రక్రియ కొరకు ఇంటిగ్రేటెడ్ ట్రేసబిలిటీ మాడ్యూల్ను ప్రారంభించడం భాగంగా ఈ పథకంలో భాగంగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మౌలిక సదుపాయాల అభివృద్ధి. ఇందులో చూసుకున్నట్లయితే అహ్మదాబాద్, ఫరీదాబాద్, మంగళూరులలో కొత్త ప్రయోగశాలను ఏర్పాటు చేయడం, కాకినాడకు దీని యొక్క విస్తరణని పెంచడం, దీంతోపాటు గుర్తింపు పొందినటువంటి ప్రయోగశాలల సంఖ్యను 2013-14లో చూసుకున్నట్లయితే 21 నుంచి 2024-25 సంవత్సరానికి కాను 78కి పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రపంచ గుర్తింపు ఒప్పందాలు గనక చూసుకున్నట్లయితే టెస్టింగ్ ప్రమాణాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించేలా దేశాలతోటి పరస్పర ఒప్పందాలు అనేవి కుదుర్చుకోవడం, కోడెక్స్ ఎలిమెంటేరియస్, IOS, WTO వంటి అంతర్జాతీయ సంస్థల్లో భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడం వంటివి చేస్తూ ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క ఎగుమతుల ప్రాముఖ్యత ఏంటంటే ఇందులో మొదటిది మెరుగైన ప్రమాణాలు. అంతర్జాతీయ నిబంధనలతో అనుసంధానం నిరంతరం వాణిజ్యానికి, సుంకేతర అడ్డంకులను తగ్గించడానికి ఇది సహాయపడుతూ ఉంటుంది. రెండవది FTA చర్చలు. ఇందులో భాగంగా UK, EU, UAEలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు ఈ కార్యక్రమాలకు ప్రధాన చోదకాలుగా ఉన్నాయి. అంతేకాకుండా మార్కెట్ యొక్క నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి ఇవి మెరుగైన ప్రమాణాలుగా పనికొస్తాయి. దీని యొక్క ఎగుమతి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే 2022 FTA తర్వాత UAE మార్కెట్లో అవకాశాలతోటి ఆహార ఎగుమతి వృద్ధిపై దృష్టి సారించడం జరిగింది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే 2023-24 సంవత్సరంలో మొత్తం విద్యార్థుల నమోదు గతంతో పోలిస్తే కోటికి పైగా తగ్గిందని విద్యాశాఖ విడుదల చేసిన తాజా గణాంకాలు చెప్తున్నాయి. అయితే 2023-24 విద్యా సంవత్సరంలో మొత్తం 24.8 కోట్ల మంది విద్యార్థులు చేరారని మంత్రిత్వ శాఖ విడుదల చేసిన Unified District Information System for Education Plus నివేదిక తెలపడం జరిగింది. ఇప్పుడు Unified district information system for education plus గురించి తెలుసుకుందాం. దీనిని 2018-19 సంవత్సరంలో department of school education and literacy వారు దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాలల్లో మాన్యువల్ డేటా సేకరణకు సంబంధించినటువంటి సమస్యలను ఆన్లైన్ వ్యవస్థకు మార్చి వాటిని పరిష్కారం చేయటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను హక్కుగా అందించి ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు, మౌలిక వసతులను పెంచి విద్యా వ్యవస్థ ఆబ్జెక్ట్ మూల్యాంకనం కోసం పటిష్టమైన మరియు రియల్ టైం విశ్వసనీయమైన సమాచార సేకరణ వ్యవస్థను అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. అదేవిధంగా ఈ సిస్టమ్ యొక్క ముఖ్య ఫీచర్స్ కనుక చూసుకున్నట్లయితే పాఠశాల వనరులు, మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులు నమోదు, పరీక్షా ఫలితాలు మొదలైన వాటిపై డేటాను సేకరిస్తుంది. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రీ ప్రైమరీ నుంచి 12వ తరగతి వరకు అధికారిక విద్యను అందించే గుర్తింపు పొందిన పాఠశాలలు ఇందులో భాగంగా ఉన్నాయి. దీంతోపాటు 11 విభాగాలుగా విభజించబడిన ఆన్లైన్ డేటా కలెక్షన్ ఫారంను ఇది ఉపయోగించడం జరుగుతుంది. దీని యొక్క డేటా సేకరణ ప్రక్రియను కనుక చూసుకున్నట్లయితే విజయవంతంగా ఆన్బోర్డ్ చేయబడ్డ పాఠశాలలు ఒక ప్రత్యేకమైన UDISE కోడ్ను పొందుతాయి. ఇది నేషనల్ ఐడెంటిఫైయర్గా పనిచేస్తూ ఉంటుంది. పాఠశాల అనేది డేటా సేకరణ యొక్క యూనిట్ మరియు జిల్లా డేటా పంపిణీ యొక్క యూనిట్గా ఉంటుంది. అసలు దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ప్రణాళికా వనరుల కేటాయింపు, కార్యక్రమాల అమలు, పురోగతి మదింపుకు ఇది మద్దతు ఇస్తుంది. ఇప్పుడు రాష్ట్రాల వారీగా నమోదైన క్షీణత గురించి చూసుకుందాం. అంటే ఇది 2018-19 సంవత్సరం వర్సెస్ 2023-24కు సంబంధించినటువంటి క్షీణత. బీహార్లో 2.49 కోట్ల నుంచి 2.13 కోట్లు, అంటే దాదాపుగా మనకి 35.65 లక్షల మంది విద్యార్థులు అనేది తగ్గడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో 4.44 కోట్ల నుంచి 4.16 కోట్లకు చేరుకుంది. అంటే 28.26 లక్షల మంది విద్యార్థులు అనేటువంటి వారు తగ్గారు. మహారాష్ట్రలో 2.32 కోట్ల నుంచి 2.13 కోట్లకు చేరుకున్నారు. అంటే ఇది 18.55 లక్షల మంది విద్యార్థుల తగ్గుదల అనేది కనిపిస్తుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే 2023 నాటికి 440 జిల్లాల్లో భూగర్భ జలాల్లో అధిక నైట్రేట్లు అనేవి కనుగొనబడ్డాయి. ఇది 2017లో 359 జిల్లాల నుంచి పెరిగిందని కేంద్ర భూగర్భ జల బోర్డు నివేదిక బుధవారం తెలపడం జరిగింది.
ఇప్పుడు నైట్రేట్ కాలుష్యం గురించి తెలుసుకుందాం. 2017లో 359 జిల్లాలు ఉండగా 2023 సంవత్సరానికి కాను 440 జిల్లాలు అనేవి వచ్చాయి. భారతదేశంలో 56% జిల్లాల్లో నైట్రేట్ స్థాయిలు అనేవి సురక్షితమైన పరిమితి అంటే 45 మిల్లీగ్రాములు పర్ లీటర్ కంటే ఎక్కువగా అనేవి ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే వ్యవసాయంలో వాడేటటువంటి సింథటిక్ నత్రజని ఎరువులు అనేది మితిమీరి వాడకం వలన ఈ కాలుష్యం అనేది ఏర్పడుతుంది. దీనిలో అత్యధిక కాలుష్యం పొందేటటువంటి రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే మనకి రాజస్థాన్ 49%, కర్ణాటక 48%, తమిళనాడు అనేవి 37%గా ఈ కాలుష్యాన్ని అనేవి పొందుతున్నాయి. వీటిలో మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ దీర్ఘకాలిక నైట్రేట్ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాయి. దీంతోపాటు మధ్య మరియు దక్షిణ ప్రాంతాలు నైట్రేట్ కాలుష్యంలో పెరుగుతున్న ధోరణి అనేది మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇతర రసాయన కలుషితాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఫ్లోరైడ్. రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ కలుషితమైనటువంటి మనం చూడవచ్చు. రెండవది యురేనియం. దీని యొక్క సురక్షిత పరిమితి అనేది 30 ppbగా ఉండాలి. అధిక కలుషిత ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే రాజస్థాన్, గుజరాత్, హర్యానా, పంజాబ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాల్లో యురేనియం స్థాయిలు అనేవి 100 ppb కంటే ఎక్కువగా ఉన్నట్లు తేలింది. దీంతోపాటు భూగర్భ జలాలను అతిగా వినియోగించడం వల్ల యురేనియం అనేది కలుషితం అవుతూ ఉంటుంది. అయితే దీనివల్ల వచ్చేటటువంటి ఆరోగ్య ప్రభావాలు ఏంటంటే నైట్రేట్లు అనేవి సురక్షిత పరిమితి 45 మిల్లీగ్రాములు పర్ లీటర్గా ఉండాలి. ఇలా కాకుండా ఉన్నప్పుడు హిమోగ్లోబిన్తో ఇది చర్య జరిపి మెథోమోగ్లోబిన్గా ఏర్పడుతుంది. ఇది రక్తంలో ఆక్సిజన్ రవాణాకు ఆటంకం కలిగించి మెథోమోగ్లోబినియమాకు కారణమవుతుంది. రెండవది బ్లూ బేబీ సిండ్రోమ్. ఇది అధిక నైట్రేట్ స్థాయిల కారణంగా శిశువుల్లో చర్మం అనేది నీలం రంగులోకి మారుతుంది. రక్తం యొక్క ఆక్సిజన్ మోసే సామర్థ్యం తగ్గడం వల్ల ఇది సంభవిస్తూ ఉంటుంది. దీని తర్వాత కార్సినోజెనిక్ ప్రమాదం. ఇది అధిక నైట్రేట్ స్థాయిలు కార్సినోజన్లు ఏర్పడడానికి దోహదం చేస్తాయి. దీనివల్ల పర్యావరణంపై ఎలాంటి ప్రభావం పడుతుందంటే జలవనరుల్లో యూట్రిఫికేషన్ అనేది వేగవంతం అవుతూ ఉంటుంది. దీని తర్వాత యురేనియం. దీని యొక్క సురక్షిత పరిమితి అనేది 30 ppbగా ఉంటుంది. దీని యొక్క ఆరోగ్య ప్రభావాలు అనేవి తాగునీటిలో యురేనియం స్థాయిలు పెరగటం వల్ల మూత్రపిండాలు చెడిపోవడానికి ఇది దారితీస్తూ ఉంటుంది. అదేవిధంగా ఫ్లోరైడ్, ఇది 1.5 మిల్లీగ్రాములు పర్ లీటర్ కంటే తక్కువగా ఉండాలి. దీనివల్ల న్యూరోమస్కులర్ రుగ్మతలు అనేవి ఏర్పడతాయి. అంటే కండరాల బలహీనత మరియు నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి.
అంతేకాకుండా అసౌకర్యం, వికారం, జీర్ణ అవాంతరాలు అనే మొదలైన జీర్ణాశయంత్ర సమస్యలు కూడా వస్తాయి. అంతేకాకుండా దంత ఫ్లోరోసిస్ అంటే దీర్ఘకాలిక ఫ్లోరైడ్ కారణంగా దంతాలు రంగు మారిపోయి విరిగిపోవటం జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు కీళ్ళ నొప్పులు అనేవి సమస్యలు అనేవి కూడా పెరగడం జరుగుతాయి. నాక్ నీ సిండ్రోమ్ అభివృద్ధి చెంది మోకాళ్ళ నుంచి కాళ్ళు బయటికి వంగిపోవడం లాంటి సమస్యలు అనేవి వీటి వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ముంబైలోని నేవల్ డాక్ యార్డ్లో భారత నావికాదళం జనవరి 15న 3 ఫ్రంట్ లైన్ ప్లాట్ఫామ్లను విధుల్లోకి తీసుకోనుంది. ఇవి ఆరవ మరియు చివరి స్కార్పిన్ తరగతికి చెందినటువంటి జలంగాములు. వాగ్షీర్ ప్రాజెక్ట్ 15B stealth డిస్ట్రాయర్లో నాలుగవది మరియు చివరిది సూరత్ మరియు ప్రాజెక్ట్ 17A stealth frigates యొక్క లీడ్షిప్ నీలగిరి అనేవి ఈ ప్రాజెక్టులో భాగంగా ఉన్నాయి. ఇప్పుడు స్కార్పిన్ తరగతి యొక్క జలాంతర్గాముల గురించి తెలుసుకుందాం. స్కార్పిన్ తరగతి జలాంతర్గాములు ఫ్రెంచ్ నావెల్ గ్రూప్ మరియు స్పానిష్ కంపెనీ నవంతియా సంయుక్తంగా అభివృద్ధి చేసిన డీజిల్ ఎలక్ట్రిక్ దాడి జలాంతర్గాముల తరగతికి చెందినవి. ఇందులో డీజిల్ ప్రపల్షన్ మరియు అదనపు ఎయిర్ ఇండిపెండెంట్ అనేవి ఉన్నవి. ఇప్పుడు వాగీర్ గురించి తెలుసుకుందాం. దీనిని హిందూ మహాసముద్రంలోని లోతైన సముద్ర వేటాడే ఇసుక చేప నుంచి ఇది ఉద్భవించడం జరిగింది. దీని యొక్క చారిత్రక నేపథ్యం ఏంటంటే మొదటి వాగ్షీర్ జలాంతర్గామి అనేది 1974 సంవత్సరం డిసెంబర్లో ప్రారంభించబడి 1997 ఏప్రిల్లో నిలిపివేయబడింది. దీని ఫీచర్స్ ఏంటంటే డీజిల్ జలంతర్గామిపై దాడి చేసి సముద్ర నిరాకరణ మరియు యాక్సెస్ నిరాకరణ యుద్ధాన్ని ఇది చేయగలదు. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఆయుధాలు కనుక చూసుకున్నట్లయితే 18 టార్పెడోలు లేదా ఎక్సోసెట్ యాంటీ షిప్ క్షిపణులు, ప్రత్యామ్నాయంగా ఇది టార్పెడోల స్థానంలో 30 గనులను తీసుకువెళ్లే సామర్థ్యాన్ని ఇది కలిగి ఉంటుంది. అదేవిధంగా స్టెల్త్ సామర్థ్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇవి అధునాతన ధ్వని శోషణ పద్ధతులను అనుసరిస్తూ ఉంటాయి. దీంతోపాటు తక్కువ రేడియేషన్, ధ్వని స్థాయిలు తక్కువగా గుర్తించబడినవి వీటి యొక్క సామర్థ్యం. అంతేకాకుండా మెరుగైన స్టెల్త్ కోసం హైడ్రోడైనమికల్ ఆప్టిమైజ్ చేయబడినటువంటి ఆకారాలను ఇవి కలిగి ఉంటాయి. దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే నీటి అడుగున మరియు ఉపరితలం రెండింటిలోనూ ఖచ్చితమైన మార్గనిర్దేశక ఆయుధాల దాడుల సామర్థ్యాన్ని ఇవి కలిగి ఉంటాయి. దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే అత్యాధునిక స్టెల్త్ ఆయుధాలు, రక్షణ సామర్థ్యాలతో భారత నావికాదళం జలంతర్గామి ఫ్లీట్లను బలోపేతం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా నీటి అడుగున యుద్ధాన్ని మరియు వ్యూహాత్మక ప్రతిఘటనను నిర్వహించే భారతదేశ సామర్థ్యాన్ని ఇది పెంపొందించడంలో పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ప్రారంభించాల్సిన వేదికలు గనక చూసుకున్నట్లయితే స్కార్పిన్ తరగతి జలాంతర్గామి వాగ్షీర్, రెండవది stealth destroyer Surat, stealth frigate Nilgiri. దీని యొక్క వేదిక అనేది నేవల్ డాక్ యార్డ్ ముంబైలో ఉన్నది. అదేవిధంగా దీని యొక్క తయారీదారులు అనేవారు Mazagon dock ship builders limited వారు ఈ జలంతర్గాములను తయారు చేస్తున్నారు.
దీని యొక్క నౌకలు కనుక చూసుకున్నట్లయితే నౌకాదళానికి చెందిన యుద్ధ నౌక డిజైన్ బ్యూరో దేశీయంగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రాన్స్లోని నేవల్ గ్రూప్ నుంచి లైసెన్స్ కింద ఈ నావలను తయారు చేయడానికి దీనికి లైసెన్స్ అనేది లభించింది. ఇప్పుడు సూరత్ నిర్వహించే ప్రాజెక్ట్ 15B stealth destroyer గురించి తెలుసుకుందాం. కోల్కత్తా క్లాస్ డిస్ట్రాయర్లను ఇది అనుసరిస్తూ ఉంటుంది. అదేవిధంగా అత్యాధునిక సెన్సర్లు, ఆధునిక ప్యాకేజీలను దేశీయంగా లేదా ప్రపంచ సహకారంతో దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. దీని తర్వాత నీలగిరి లేదా ప్రాజెక్ట్ 17A stealth frigate గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది శివాలిక్ క్లాస్ యుద్ధ నౌకల అధునాతనమైనటువంటి వర్షన్. ఇందులో అత్యాధునిక స్టెల్త్ ఫీచర్లు, తగిన రాడార్ సిగ్నేచర్లను ఇందులో పొందుపరచడం జరిగింది. దీంతో పాటు హెలికాప్టర్ కార్యకలాపాల కోసం అత్యాధునిక ఏవియేషన్ సౌకర్యాలను ఇది కలిగి ఉంటుంది. దీని యొక్క సాధారణ లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే యంత్రాలు, హల్ సమగ్రత, fire fighting, damage control, navigation మరియు కమ్యూనికేషన్ వ్యవస్థల యొక్క మదింపులు, దీంతోపాటు ఏవియేషన్ సామర్థ్యాలు వంటి హెలికాప్టర్లైన చేతక్, ధ్రువ్, సీకింగ్ మరియు MH-60Rలను ఇది ఆపరేట్ చేస్తూ ఉంటుంది. దీని యొక్క ఆధునిక ఫీచర్లు ఏంటంటే రైల్లెస్ హెలికాప్టర్ ట్రావెలింగ్ సిస్టమ్ను ఇది కలిగి ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.